Hi everyone, welcome back to Sanjana's Kitchen 2015 YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఆలు బీన్స్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టపడి తినే కర్రీ ఆలు కర్రీ. దాన్ని కొంచెం హెల్తీగా beans యాడ్ చేసి చేసుకోవటం వల్ల ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. beans విడిగా చేస్తే పిల్లలు ఇష్టపడకపోవచ్చు, కానీ ఆలుతో beans కలిపి చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు అండ్ చాలా tasty recipe. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆ కర్రీ ఎలా చేయాలో మనం మన ఛానల్లో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. రోజు రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ ఆలు, పావు కేజీ beans యూస్ చేస్తున్నాను. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని దాన్ని ఆయిల్లో వేసి దోరగా వేపుకోవాలి. ఆనియన్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్లోకి మారుతుంది అన్నాక, ట్రాన్స్పరెంట్గా అయ్యాక ఒక మీడియం సైజ్ టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా వల్ల ఈ కర్రీకి ఇంకాస్త టేస్ట్ వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు కూడా. టమాటా మగ్గే వరకు మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, ఇంకా రుచిని పెంచడం కోసం. ఇష్టం లేని వాళ్ళు ఇది కూడా స్కిప్ చేయొచ్చు, కానీ నా వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే ఈ కర్రీకి ఇంకాస్త టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా మగ్గే వరకు, వేగే వరకు వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ beans ముక్కలని యాడ్ చేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. beans ముక్కలని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా beans వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆలు కూడా వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత అన్ని ముక్కలు బాగా కలిసిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అవి మగ్గే వరకు ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుతూ ఉండాలి. అన్ని ముక్కలు ఈవెన్గా వేగుతాయి. ఇప్పుడు కలర్ మారే కదండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. కారం సరిపడినంత, మన టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. కారం కలిసేలా కలుపుకొని ముక్కలన్నిటికీ కారం కరెక్ట్గా కలిసిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకుని లాస్ట్లో యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఆలు బీన్స్ కర్రి రెడీ. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇప్పటి వరకు నా వీడియో చూసారంటే రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please like, share and subscribe my YouTube channel Sanjana's Kitchen 2015. ఇంకా మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మీకు కావాల్సిన వంటల కోసం కమెంట్ చేయండి. దాన్ని నేను త్వరలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎంతో రుచిగా ఉండే ఆలు బీన్స్ కర్రి రెడీ. చాలా స్పీడ్గా అయిపోతుంది ఈ ప్రాసెస్లో. beans కూడా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఆలుతో కలిపి చేస్తే. Thanks for watching.